నమస్కారం, నా పేరు Kiran, మా ఊరు Chittoor జిల్లా Irala. ద్వితీయ దైవ గ్రంథం రత్నవాక్యములు బైబిల్లో నాకిచ్చిన వాక్యం యోహాను సువార్త పదైదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు. వాక్యం: ఎవడునూ చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారికి పాపం లేకపోవును. ఇప్పుడైతే నన్నును నా తండ్రిని చూచి ద్వేషించుచున్నారు, అయితే నన్నును నిర్హేతుకంగా ద్వేషించరి. భావం: భూమి మీద ఎవడునూ చేయని పని ఏదనగా ఒక మనిషి యొక్క పాపమును క్షమించి లేకుండా చేయడం. అందరికీ సాటి మనిషిగా కనిపించు నేను ఇతరుల కర్మలను క్షమించు కార్యములను చేయకుండినట్లయితే వారికి పాపం వచ్చేదే కాదు అని యేసు చెప్పాడు. అందరికీ తెలియనట్లు కొందరు పాపములను యేసు క్షమించుట వలన అది చూచి ఓర్వలేని మనుషులు, ఆయన ఆయన గొప్పతనంను గుర్తించలేని వారు యేసును ద్వేషించడం జరిగినది. యేసును ద్వేషించడం వలన పరిశుద్ధాత్మను ద్వేషించినట్లగుచున్నది. ప్రజలు సరైన కారణం లేకుండా ఆయన్ను ద్వేషించుట వలన వారికి పాపం రావడం జరిగినది. నమస్కారం, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.